హాయ్ అండి, welcome to voice of Varu channel. ఈ కౌశలం సర్వేలో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ స్కిల్ టెస్ట్కి అయితే రెడీగా ఉండండి. ఎందుకంటే ఇప్పటికే సచివాలయానికి ప్రభుత్వం కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఇచ్చిందనమాట. వాళ్ళు ఈ మాక్ టెస్ట్ను ఏ టైంలో పూర్తి చేయాలి, అలాగే కౌశలం సర్వేలో సర్వే పూర్తి చేసుకున్న వాళ్ళందరికీ ఇంటర్వ్యూ కోసం ఎప్పుడు ఇన్ఫార్మ్ చేయాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే ఇచ్చిందండి వాళ్ళకు. దీని గురించి వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కౌశలం సర్వే చేసుకున్న వాళ్ళందరికీ కూడా త్వరలోనే స్కిల్ టెస్ట్ ఉంటుందండి. AP work from home కోసం దరఖాస్తు చేసిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండాలన్నమాట.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగులకి ఇది ఒక గొప్ప శుభవార్త అండి.
ఇటీవల ప్రభుత్వం ప్రారంభించిన AP Kaushalam work from home jobs 2025 కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుందండి. రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన అభ్యర్థులకు త్వరలో స్కిల్ టెస్ట్ అయితే నిర్వహించబడుతుంది. ఈ AP కౌశలం స్కిల్ టెస్ట్ 2025 ద్వారా ప్రతి అభ్యర్థి ఏ పనిపై అవగాహన కలిగి ఉన్నాడు, ఏ రంగంలో వాళ్ళకు స్కిల్స్ ఉంది అని అంచనా వేయబడుతుందన్నమాట. ఈ టెస్ట్లన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో నిర్వహించబడతాయి. ఇందుకోసం ప్రభుత్వం ఇప్పటికే సచివాలయాలకు అవసరమైన పరికరాలు కూడా పంపిణీ చేసింది. మొదటి దశలో సచివాలయ సిబ్బందిపై ట్రయల్ టెస్ట్ అయితే నిర్వహించబడుతుందన్నమాట. దీని గురించి అయితే ఫస్ట్ వాళ్ళకి ట్రయల్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది. అనంతరం రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ షెడ్యూల్ అయితే ప్రకటించబడుతుందన్నమాట. ఈ టెస్ట్ ద్వారా అభ్యర్థులు నైపుణ్యాన్ని ఆధారంగా చేసుకొని వివిధ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే అవకాశాలు అయితే అందించబడతాయి అన్నమాట. 10/11/2025 నాడు అంటే సోమవారం అనమాట, 10వ తారీఖు గ్రామ వార్డు సచివాలయాల్లో రాష్ట్ర కార్యాలయం నుంచి ట్రయల్ రన్ అయితే నిర్వహించబడుతుందన్నమాట. ట్రయల్ టెస్ట్ అనేది ఉంటుంది కదా, ట్రయల్ రన్ అయితే నిర్వహించడం జరుగుతుందన్నమాట. టైం కూడా ఇచ్చారండి. ఫస్ట్ స్లాట్ వచ్చేసి సాయంత్రం అంటే 10వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు అయితే ఈ ట్రయల్ టెస్ట్ అనేది జరుగుతుందన్నమాట ఫస్ట్ దశలో. రెండో స్లాట్లో అయితే సాయంత్రం 4:45 నుంచి 5:15 నిమిషాల వరకు అయితే ఈ ట్రయల్ టెస్ట్ అనేది జరుగుతుందన్నమాట. రెండు స్లాట్లు అయితే జరుగుతుందన్నమాట. ప్రతి గ్రామ వార్డు సచివాలయం నుండి ఇద్దరు సిబ్బంది తప్పనిసరిగా ఈ ట్రయల్ రన్కి అయితే హాజరు కావాలండి. ముఖ్యంగా DA digital assistant, welfare and education assistant, ward education and data processing secretary లేదా వార్డ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీకి అయితే అందుబాటులో అయితే ఉండాలన్నమాట. సచివాలయ సిబ్బందికి సూచనలు కూడా ఇవ్వడం జరిగిందండి. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారనమాట. ప్రతి సచివాలయానికి పంపిన వెబ్ క్యామ్స్ మరియు హెడ్సెట్ను ముందుగానే ఇన్స్టాల్ చేయాలన్నమాట. కంప్యూటర్ లేని సచివాలయంలో ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ అయితే ఏర్పాటు చేసుకోవాలన్నమాట. రెండు స్లాట్లలో కూడా 100% అటెండెన్స్ అయితే ఉండాలన్నమాట. రెండు స్లాట్స్లో అయితే ట్రయల్ రన్ అయితే జరుగుతుంది కదండి, 100% కూడా అటెండెన్స్ అయితే ఉండాలన్నమాట. అలాగే AP government work from home jobs Andhra Pradesh ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఇది ఒక సువర్ణ అవకాశం అయితే కల్పిస్తుందండి. ప్రభుత్వం ప్రారంభించిన కౌశలం సర్వే ద్వారా అభ్యర్థులు తమ వివరాలు నమోదు చేసుకొని ఇంటి నుంచే పనిచేసే అవకాశాన్ని అయితే పొందవచ్చు అనమాట. అసలు వర్క్ ఏంటి, వర్క్ అనేది ఎక్కడ ఉంటుందని చాలామందికి డౌట్ అయితే ఉంది కదా. సమయానుసారం ప్రభుత్వం లేదా ప్రైవేట్ రంగంలో అందించే వర్క్ అనమాట. ఇదైతే ఎక్కడ ఉంటుంది వర్క్ అంటే ఇంటి వద్ద లేదా దగ్గరలో ఉన్న వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్ నుండి అయితే ఈ జాబ్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఇంటర్నెట్ సదుపాయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ వర్క్ అనేది జరుగుతుందన్నమాట. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అంటే సచివాలయంలో చేస్తారండి, లేదంటే సెల్ఫ్గా మొబైల్లో కూడా చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ తర్వాత మీ గ్రామ వార్డు సచివాలయాల్లో skill test అనేది నిర్వహించబడుతుందన్నమాట. skill test సమాచారం కూడా సచివాలయం సిబ్బంది ఫోన్ ద్వారా తెలియజేస్తారండి. వాళ్ళే మనకి ఇన్ఫామ్ చేస్తారనమాట. ఫోన్ కానీ మెయిల్ కానీ పంపించి మనకి ఇన్ఫామ్ చేస్తారనమాట. జీతం వచ్చేసి ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఉంటుందండి శాలరీ కూడా. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడు అంటే ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. దీనికి డెడ్లైన్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే వాళ్ళ కోసం అయితే టైం అనేది ఇంకా అలానే ఉంచేశారనమాట. ఎప్పుడైనా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి లేట్ చేయకుండా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అర్హులైతే తెలిసిందే కదండి, 10వ తరగతి నుండి పీజీ వరకు చదివిన ఏపీ వాసులు అనమాట. అలాగే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి తేదీ అయితే ఏం లేదనమాట. అలానే లేట్ చేయకుండా త్వరగా చేస్తే మొదటి విడతలోనే skill test నిర్వహణలో మీ పేరు ఉంటుందండి. అంటే ఇప్పటి వరకు 27.9 లక్షల మంది అభ్యర్థులు నమోదు చేసుకున్నారు కదా, అందులో 17 లక్షల మంది మాత్రమే ఈ సర్వే అనేది పూర్తి చేస్తున్నారనమాట. మిగతా వారు కూడా వెంటనే తమ కౌశలం సర్వే పూర్తి చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారనమాట. ఎలిజిబిలిటీ కూడా తెలుసు కదండి, 10th, inter, degree, PG, BTech, diploma, ITI చదివిన వారు కూడా అర్హులనమాట. ప్రభుత్వం ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తుందన్నమాట. ట్రైనింగ్ తర్వాత వాళ్ళ క్వాలిఫికేషన్ బేస్ మీద అర్హత పరీక్ష అనేది నిర్వహించబడుతుందన్నమాట. ఉత్తీర్ణులైన వారికి ప్రైవేట్ జాబ్స్ ప్లేస్మెంట్లో ఉద్యోగం కల్పిస్తుందన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా స్టేబుల్ ఇన్కమ్ కూడా వస్తుందన్నమాట, మంచి జీతం కూడా వస్తుందన్నమాట. అలాగే కౌశలం సర్వేకి ఏం కావాలో చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా చేసుకుంటే ఒకసారి చూడండి. డాక్యుమెంట్స్ ఏం కావాలంటే Aadhaar card number, Aadhaar linked mobile number, email ID, education details, year of passing, college, university, languages, marks, grades, certificates అయితే అప్లోడ్ చేయాలన్నమాట. అధికారికంగా ఇచ్చిన కౌశలం సర్వే వెబ్సైట్లోకి వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఒక సైడ్ చిన్న క్లిక్ బాక్స్లో క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని వస్తుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుందన్నమాట. లాగిన్ అవ్వండి. మీ వివరాలని క్లియర్గా చూడండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఈకేవైసీ చేయించుకోండి సచివాలయంలో, లేదంటే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. Mobile number and email ID verification కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. చదివిన qualifications 10th, inter, degree, PG కూడా ఎంచుకోండి. ఎవరు ఏ క్వాలిఫికేషన్ చదివితే అది ఎంచుకోవాలన్నమాట. మార్క్స్, ఇయర్, కాలేజ్ డీటెయిల్స్ కూడా నమోదు చేయాలి. అవసరమైతే సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. అన్ని వివరాలు సరి చూసుకొని సబ్మిట్ అప్లికేషన్పై క్లిక్ చేసేయండి. మీ ఫామ్ అనేది సబ్మిట్ అయిపోతుంది. మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడికి work from home jobs updates అనేవి వస్తాయన్నమాట. సచివాలయం స్టాఫే మీకు సంబంధించిన వివరాలు అయితే తెలియజేస్తారనమాట. కరెక్ట్ మొబైల్ నెంబరు మరియు ఈమెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే దాని ద్వారా నుంచే మనకి సచివాలయం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దానికి పంపిస్తారన్నమాట. మెసేజ్ కానీ మెయిల్ కానీ పంపిస్తారన్నమాట. కాబట్టి కరెక్ట్గా మొబైల్ నెంబరు రన్ అయ్యే మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలన్నమాట కరెక్ట్గా. ఇదండి కౌశలం సర్వే గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ కౌశలం సర్వేలో ఎవరైతే సర్వే చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా త్వరలోనే skill test అనేది నిర్వహించబడుతుందన్నమాట. ఫస్ట్ దశలో ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ విడతలోనే names వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి దీనికి చివరి తేదీ ఏమీ లేదు కాబట్టి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వెంటనే సర్వే చేసుకోండి. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
వీడియోకి మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.